Hello everyone, welcome back to my channel Anjali Trends. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. వీడియోస్ చూస్తూ కూడా ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఇప్పుడే వెళ్ళి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను ఇలా వీడియోస్ పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే త్రయంబకేశ్వర్ నుంచి ముంబై అయితే వెళ్తున్నాం అనమాట. So this is Mumbai vlog. ఎందుకు ఇంత లేట్ అయిందంటే మీరు షిరిడి వ్లాగ్ త్రయంబకేశ్వర్కి ఇచ్చిన వ్యూస్ చూసి షాక్ అయ్యి కొద్దిగా ఇంట్రెస్ట్ రాలే అనమాట. మరి 200-300కి ఎందుకో పెట్టాలనిపించలేదు. ఫైనల్లీ సరే నా వ్యూస్ కోసం కాకపోయినా మాకు మెమొరీ ఉంటుంది కదా అని ఫైనల్లీ కొద్దిగా లేట్ అయినా ఎడిట్ చేసి అయితే పెడుతున్నాను. 200-300 మినిమం లాంగ్ వీడియోస్కి వచ్చేసరికి కొంచెం డిసప్పాయింటింగ్గా అనిపిస్తుంది, అందుకే వీడియో అయితే లేట్గా వచ్చింది. సో ఫైనల్లీ ఇంకా ముంబైకి అయితే వచ్చేసాము త్రయంబకేశ్వర్ నుంచి. వచ్చి రూమ్ తీసుకుని అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది. మనం ఉండే హోటల్లోనే ముంబై దర్శన్కి వెళ్తారా అని అడుగుతారనమాట. సో వెళ్తాము అని అంటే వాళ్ళే వెహికల్ అరేంజ్ చేసి ఇట్లా అందరిని గ్యాదర్ చేసుకుని ఒక బస్సులో అయితే తీసుకుని వెళ్తారు. ఒక్క పర్సన్ కి 200 రూపీస్ అనమాట. బస్ ఎక్కిన తర్వాత గైడ్ అయితే రూల్స్ అండ్ రెగ్యులేషన్ చెప్పిళ్ళు. ఇంకా మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తాం, ఆ రోజు అన్ని ఏమేం ప్లేసులు విజిట్ చేస్తాము, మన హోటల్కి వచ్చేసరికి ఏ టైం అవుతుంది కంప్లీట్గా అయితే కొద్దిసేపు చెప్పిండు అనమాట. సో చెప్పిన తర్వాత ఫైనల్లీ మనము ముంబై సీ ఫోర్ట్కి అయితే వచ్చేసాము. ఫస్టే సీ ఫోర్ట్కి తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి బోటింగ్ అనమాట. ఇంకా ఇట్లా పెద్ద షిప్ ఉంది, దాంట్లోనే అందరు అయితే కూర్చున్నారు. సో మేము కూడా అయితే కూర్చున్నాము. ఇంకా షిప్ అయితే స్టార్ట్ అయింది. ముంబై సీ ఫోర్ట్ వచ్చేసి దేశానికే
అతి ముఖ్యమైన సీ ఫోర్ట్. ముంబై సీ ఫోర్ట్ నుంచే ప్రపంచానికి మన దగ్గర ఉన్న వస్తువులు ఎక్స్పోర్ట్ చేయడానికి కానీ, లేదా ప్రపంచంలో దొరికే వస్తువులు ఇంపోర్ట్ చేసుకోవడానికి కానీ ముంబై ఫోర్ట్ అనేది ఒక ముఖ్య వారధిగా ఉంటుంది. దేశంలో అనేక రకమైన వస్తువులు ఇక్కడ నుంచే ఎక్స్పోర్ట్ చేస్తారు. అండ్ ప్రపంచం నుంచి మనం చేసుకునే మన దేశానికి సంబంధించిన దిగుమతులు కూడా ఇక్కడ నుంచే ఎక్కువ శాతం దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. అలాగే మన దగ్గర ఆయిల్ కానీ క్రూడ్ ఆయిల్ కానీ ఈ ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ ఇక్కడ నుంచే జరుగుతుంది.
సో అదనమాట సీ ఫోర్ట్ ముచ్చట. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముంబై అతి తక్కువ బడ్జెట్లో ఎలా ఎక్స్ప్లోర్ చేయాలి, షిరిడి నుంచి ముంబైకి బడ్జెట్లో ఎలా రావాలి అనేది డీటెయిల్గా చెప్తాము. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడైతే షిప్ పైకి వచ్చి వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాము మేము. సో చూశారు కదా షిప్ నుంచి వ్యూ ఎంత బాగుందో. వాటరు చుట్టూ షిప్స్, మధ్యలో మధ్యలో అట్లా డక్స్ లాగా ఉన్నాయి చూసారా చిన్నగా. చాలా అంటే చాలా బాగుండే. అందుకే నేను ఇట్లా వాయిస్ ఓవర్ ఇవ్వడం ఎందుకు, మీరు కూడా ఆ వ్యూని ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పేసి మంచిగా మ్యూజిక్ అయితే పెట్టాను. ఇక్కడ చూడండి మా బావ షిప్ని అయితే నడుపుతున్నారు. అక్కడైతే డ్రైవర్ పక్కకు జరిగి ఫొటోస్ తీసుకునే వాళ్ళు తీసుకోవచ్చని అంటే ఇంకా చాలామంది అయితే ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నారు. అది ఏందో వాటర్ షిప్ అంటే అదొక తెలియని ఎగ్జైట్మెంట్ అనమాట. అవి చూడంగానే అట్లా గ్లో వచ్చేస్తుంది ఫేస్. ఇంకా వేరే వేరే అయితే ఇంత హ్యాపీ అనిపించేది. బోటింగ్ వాటర్ అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
షిప్ పైకి ఎక్కిన తర్వాత మనతో పాటు అందరు వ్యూస్ చూడడం పక్కన పెట్టి ఫోటోలో పోజులు, ఫోటోలు దిగడమే సరిపోయింది అనమాట. మేము కూడా టైటానిక్ పోజ్ అయితే పెట్టినాం చూడండి. ఇంకా అలా ఫొటోస్ దిగడం అయిపోయిన తర్వాత కిందికైతే వచ్చాను. సో కింద ఇక్కడ ఇది చూసాను అనమాట. బోట్లా ఇక్కడ మంచిగా చిన్న కిచెన్ లాగా ఏర్పాటు చేసుకున్నారు. సో ఇక్కడ అంతా టూరిస్టులు కూర్చున్నారు. ఇంకా ఇటు సైడ్ ఏమో వాళ్ళకి మంచిగా కిచెన్ అవుతుంది. అంత మంచిగా ఆర్గనైజ్ చేసి పెట్టుకున్నారంటే వాళ్ళు ఇక రోజు ఇక్కడనే షిప్లనే వండుకుంటారు కావచ్చు. ఇంకా మా బోటింగ్ కూడా అయితే అయిపోయింది. అది అట్లా కిచెన్ చూసారు, కొంచెం సర్ప్రైజింగ్ అనిపించింది అనమాట. ఎందుకంటే రూమ్లు ఉన్నట్టు మంచిగా అన్ని గ్యాస్ స్టవ్, సిలిండర్ అన్నీ ఉన్నాయి. After boating going back to bus. ఇంకా మరి నెక్స్ట్ ఏ ప్లేస్ తెలియదు. ఇప్పుడైతే బోటింగ్ అయితే అయిపోయింది, బాగుంది.
एक मिनट मैडम, वहीं रुक जाओ, वहीं रुक।
డిసెంబర్లో పోయినా ముంబైలో అయితే ఎండలు చాలా దారుణంగా ఉన్నాయి. అందుకే స్ప్రైట్ అయితే తీసుకున్నాం బోటింగ్ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత. ఇంకా అది అయిపోయిన తర్వాత 11D షోకి అయితే తీసుకొని వచ్చారు. సో ఇక్కడ డైనోసార్ చూసి చుట్కీ అయితే ఫుల్ ఎగ్జైట్ అయింది, అమ్మ డైనోసార్, అమ్మ డైనోసార్ అని చెప్పేసి. సో మేము కూడా చూస్తుంది, మంచిగా ఎంజాయ్ చేస్తుంది అని అనుకున్నాం. కానీ లాస్ట్కి ఏమైందో చూడండి. అద్దంటే అంటే రోజు బొమ్మలే చూస్తారు, ఇప్పుడు బొమ్మలు పెడితే ఎడతారు చూడండి. అందరు ఏడ్చిళ్ళు, పిల్లలు ఉన్నోళ్ళు, హాల్ ఉన్న పిల్లలు అందరు ఏడ్చిళ్ళు. పిల్లలకి ఇంకా 11D స్పెట్స్ అయితే ఇయ్యనే లేదు. అయినా స్నేక్ ఇట్లా మీదకి వచ్చేసి చూసి ఫుల్ ఏడ్చిళ్ళు అనమాట. హాల్ ఉన్న పిల్లలందరూ ఏడ్చిళ్ళు, చుట్కీయే కాదు. సో అంత భయంకరంగా ఉండే. నాకు తెలిసి ఒక 10 మినిట్సే ఉంది, కానీ అందరు ఏడ్చిళ్ళు. దాని తర్వాత Siddhi Vinayaka temple, Mumbai famous temple దగ్గరికి అయితే వెళ్ళాము. కానీ లైన్ చూసారు కదా, చాలా చాలా పెద్దగా ఉంది. అక్కడ దర్శనం చేసుకోవడానికి ఆ బస్సు వాళ్ళు మాకు అంత టైం అయితే ఇయ్యలే అనమాట. సో బయట నుంచే మొక్కుకొని ఇంకా అక్కడే లంచ్ అయితే కంప్లీట్ చేసుకొని మళ్ళీ బస్ అయితే ఎక్కాము. సో ఈ లొకేషన్ చూస్తే సేమ్ మన హైదరాబాద్ కేబుల్ బ్రిడ్జ్ వ్యూ అయితే గుర్తుకొచ్చింది అనమాట. లంచ్ తర్వాత చాలా సేపు ఇంకా కిందికి అయితే దింపలే అనమాట. ఇది వాళ్ళ ఇల్లు, ఇది వీళ్ళ ఇల్లు అని సాయంత్రం దాకా బస్సుల నుంచే అందరి ఇల్లులు, అంటే ముంబైలో ఉన్న సెలబ్రిటీస్ ఇల్లులు అందరి చూపించిల్లు. ఇది వచ్చేసి ఈ హౌస్ వచ్చేసి రాకేష్ ఖన్నా హిందీ యాక్టర్ వాళ్ళ ఇల్లు అంట. సో చాలా హౌసెస్ చూపించారు. ముంబైలో చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారని ఇప్పుడే తెలిసింది నాకు. ఈ హౌస్ వచ్చేసి షారుఖ్ ఖాన్ వాళ్ళ ఇల్లు అంట. సో చాలా మంది అయితే ఉన్నారు అక్కడ, క్రౌడ్, ఫొటోస్ అయితే దిగుతున్నారు. సో ఎగ్జాక్ట్ గా వాళ్ళ ఇంటికి ముందే ముంబై ఫేమస్ జూహు బీచ్ అయితే ఉందన్నమాట. చాలా మంది సెలబ్రిటీస్ ఎగ్జాక్ట్ గా ఈ బీచ్ ముందే ఇల్లు అయితే ఉన్నాయి. ఇంక్లూడింగ్ సచిన్ టెండూల్కర్ వాళ్ళ ఇల్లు కూడా ఈ బీచ్ కి ముందే ఉందన్నమాట. సో బీచ్ ని చూసుకుంటూ అట్లా పోయినాం. బస్ ఆపడేమో అని అనుకున్నాము, కానీ 40 మినిట్స్ అయితే టైం ఇచ్చిళ్ళు బీచ్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి.
ఇప్పుడు మీకు కనిపిస్తున్న హౌస్ వచ్చేసి అభిషేక్ బచ్చన్ గారి ఓల్డ్ హౌస్ అంట. సో దీన్ని దాటేసి మనం టనల్ రోడ్ నుంచి అయితే వెళ్తున్నాము. మనకు బాలీవుడ్ మూవీస్లో ఎక్కువ ఈ టనల్ రోడ్ అనేది కనిపిస్తుంది. సో ఇది కూడా చాలా ఫేమస్ అనమాట ముంబైలో అయితే. సో జస్ట్ చూడండి. ఇప్పుడు మనం చూడబోతున్నాము ఇండియాస్ రిచెస్ట్ పర్సన్ అంబానీ గారి ఇల్లు అనమాట. సో ఇదే ఇక్కడ మీకు స్ట్రైట్గా కనిపిస్తుంది కదా స్క్వేర్ షేప్లో యాష్ కలర్, సో అదే అనమాట.
అది ముఖేష్ అంబానీ హౌస్. అది ప్రపంచంలోనే the richest individual house.
Richest individual house
24,000 కోట్లు ఆ ఇల్లుకి.
అంబానీ ఇల్లు. రండి ఇప్పుడు మనం అంబానీ వాళ్ళ ఇల్లు చూసేద్దాం. లోపలికి ఎట్లా ఎంట్రీ కానియరు, బయట నుంచి అలా చూసి వెళ్ళిపోవడమే. బస్సు యూటర్న్ తీసుకొని రిటర్న్ రాంగా కూడా ఇట్లా కనిపిస్తుంది చూడండి. కరెక్ట్ స్క్వేర్ షేప్ లో అయితే ఉందన్నమాట. బరాబర్ అంత పైకి కూడా కారు పోతుంది. అదే అంబానీ గారి ఇల్లు స్పెషల్. 24 ఫ్లోర్స్ పైకి కూడా కారు పోతుంది అంటే మామూలు విషయం కాదు కదా. Super excellent. అంత డబ్బున్నోళ్ళు ఆ మాత్రం ఇల్లు కట్టుకోకపోతే ఎట్లుంటుంది చెప్పండి. సో అది అంబానీ గారి ఇల్లు చూసిల్లు కదా.
ధారావి చూడండి, ముంబై ధారావి.
ధారావి అంటే స్లమ్ ఏరియాస్ అనమాట. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి అంతా అది స్లమ్ ఏరియా. ఈ స్లమ్ ఏరియా వచ్చేసి వరల్డ్స్ లార్జెస్ట్ స్లమ్ ఏరియా అనమాట, ముంబైలో ఉంది. సో ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లతో పాటు ఇట్లా స్లమ్ ఏరియా కూడా ఉంది. హైదరాబాద్లో కూడా ఉంటాయి కానీ ఈ ముంబైది లార్జెస్ట్ స్లమ్ ఏరియా అంట.
ఆ మాత్రం ఉంది. లైటింగ్ లేకపోతే అస్సలు
ఏమైంది బావా?
అంత పెద్ద బిల్డింగ్లు ఏం కనబడతలేవు, మొత్తం పొల్యూషనే ఉన్నది, పొగ.
ఎండాకాలం అవపడతాయేమో.
ఇది ఎండాకాలం లెక్కనే ఉంది కదా వెదర్.
ఇప్పుడు కూడా చూడు ఎట్ట స్వెట్, అసలు మామూలు స్వెటర్లు కూడా వేసుకుని రాలే, మామూలు బట్టలు వేసుకుని దానికి కూడా ఊగొస్తాం.
షటిల్ మోసుకున్నాడు దండగా.
చెప్పు వీడియోలో ఏదైనా
కార్లు అన్నీ ఏసీలు వేసుకొని తిరిగేది ఎందుకు వీళ్ళు ఉండలేరు బయట.
ముంబైలో పొల్యూషన్ ఎక్కువ ఉన్నది, చలి చలి పెడుతుందని చెప్పి రెండు షటిల్ క్యారీ చేసినాం. చలి కాదు కదా, ఉన్న బట్టలు ఇప్పేయాల్సి అనిపిస్తుంది, అంత ఉడకపోస్తుంది,
కాదు మా చూడు అంతా ఏసీలే మొత్తం.
బిల్డింగ్ల గురించి చెప్పు.
ఘోరా ఉన్నది.
కారే తీరు చూడు బయట
బిల్డింగ్లు చాలా పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి. మన హైదరాబాద్లో కూడా ఇంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, అంతకంటే పెద్దగా అంటే 1, 2, 3.
ఉన్నాయి అక్కడ కూడా.
బట్ మన హైదరాబాద్ కొంచెం రోడ్లు బాగా వెడల్పు విస్తారంగా ఉంటాయి, బట్ ఇక్కడ అట్లా లేవు, చాలా చిన్న చిన్నగా అనిపించింది. ముంబై మొత్తం తిరిగి చూసినాక నాకు ఏమనిపించింది అంటే Hyderabad is a world class number 1, దాన్ని మించిన తర్వాతనే ఏదైనా అంతే.
పొల్యూషన్ వల్ల అసలు బిల్డింగ్స్ కనబడతాయా?
పొల్యూషన్ వల్ల అసలు బిల్డింగ్స్ కూడా కనబడతలేవు.
వీడియోలో మీకు క్యాప్చర్ చేసి చూపిద్దామంటే అసలు ఏం కనిపించట్లేదు, అంత పొల్యూషన్ ఉందన్నమాట. ఇప్పుడు టైం 3:45 అవుతుంది. ఈవినింగ్ 4 o'clock ఏదో పెద్ద డే ఎర్లీ మార్నింగ్ మంచు పడ్డట్టుంది కదా.
చూద్దామన్నా బిల్డింగ్లు కనబడతలేవు అనమాట, అంత పొల్యూషన్తోనే నిండిపోయి ఉంది ముంబై అంతా. సో ఇంకా అవన్నీ తిరిగి ముంబైలో one of the famous beach Juhu బీచ్కి అయితే వచ్చేసాము.
ఏమైందరా ఆయన, ముంబైలో ఎండాకాలంలో కొట్టినట్టు ఎండ కొడుతుంది, అందుకే ఇట్లా అసిగా పూసిన. ఘోరమైన ఎండ. బీచ్లోకి వచ్చినాం. ఇక్కడ జనాలు చూస్తే సేమ్ గోవా బాగా బీచ్ గుర్తుకొచ్చింది అనమాట. సేమ్ మేడారం జాతరే ఉన్నది. చాలా అంటే చాలా మంది ఉన్నారు.
నాకైతే పర్సనల్గా బీచెస్ అంటే ప్లెజెంట్గా ఉండాలని అనిపిస్తుంది. సేమ్ ఇక్కడైతే మేడారం జాతరల జంపన్న వాగులు ఎంతమంది ఉంటారో అంత పబ్లిక్ అయితే ఉన్నారు. నార్త్ గోవాలో బాగా బీచ్లో కూడా ఇంతే ఫుల్ పబ్లిక్ ఉంటారు. సేమ్ నాలాగానే మీకు కూడా ప్లెజెంట్గా ఉండాలి బీచ్ అంటే మీరు విజిట్ చేయాల్సిన ప్లేస్ సౌత్ గోవాలో పలోలియం బీచ్ అనమాట. సూపర్ ప్లేస్, సూపర్ బీచ్, చాలా అంటే చాలా ప్లెజెంట్గా ఉంటుంది.
సూపర్. అగైన్ మళ్ళీ బీచ్కి వచ్చేసాను, Mumbai beach. No no no, బీచ్కి రాగానే అదేదో సూపర్ వైబ్ అనిపిస్తుంది. అనిపిస్తుందా?
ఇక్కడికి రాగానే మా చుట్కీ కూడా మొదలుపెట్టింది, అది కావాలి ఇది కావాలని. ఫస్ట్ ఈ బెలూన్ కావాలన్నది, దాని తర్వాత అది అద్దని ఇంకోటి కావాలని ఏడ్చింది, దాని తర్వాత అది కూడా వద్దు ఐస్ క్రీమ్ కావాలని ఏడ్చింది. ఇంకా మొదలుపెట్టింది అమ్మ అని అనుకున్నాం మేము.
బెలూన్ కొని ఒక్క నిమిషం కూడా ఆడలే, మళ్ళీ ఇప్పుడు అది కావాలట. అలిగింది. 50 రూపాయలు అంటే దానికి కొనమంటారు, అలిగింది. చుట్కీ, నాన్న is going. Chutki, నాన్న పోతుండు. ఇంకా చూస్తున్నారా ఎంత పబ్లిక్ ఉన్నారో, ఘోరమైన పబ్లిక్.
మా చుట్కీ పాప మళ్ళీ అలిగింది. ఎందుకంటే ఐస్ క్రీమ్ కొనిచ్చినాం, కాకపోతే తీసుకొని తిన్న తర్వాత మళ్ళీ ఆ ఫ్లేవర్ వద్దు ఇంకో ఫ్లేవర్ కావాలని అడుగుతాను. మా చుట్కీ ఇట్లా చేస్తుందా, మీరు పిల్లలు కూడా ఇట్లా చేస్తారా? కామెంట్ చేయండి. బీచ్ జ్యూస్ అయిపోయింది. ఇంకా మెల్లగా బుదరకిచ్చి బస్ కాడికి అయితే తీసుకుపోయినాం.
ఏదో అట్లా నాలుగు ఫోటోలు దిగి పోతున్నా ఫ్రెండ్స్. వైఫ్ అండ్ హస్బెండ్కి ఏదైనా ట్రిప్ ఆర్ వెకేషన్కి పోయినప్పుడు నీ ఫోటోలు మంచిగా తీస్తానా నేను, నువ్వు నా ఫోటోలు మంచిగా తీస్తలేవు అనే లొల్లి జరుగుతుందా జరగదా కమెంట్ చేయండి. మా ఇద్దరి మధ్యలో ఎవ్రీడే అదే జరుగుతుంది. నేను మంచిగా తీస్తా వీడియోస్ కానీ ఫొటోస్ కానీ, మా బావ తీయడు.
వరకు తిరిగినాడు తిరిగినాడు అన్ని హోటల్ దగ్గర తిరిగినాడు.
బస్ వైష్ణవి బస్ ఆగింది. కొంతమంది ఇక్కడ ఫేమస్ దర్గా ఉంటుందంట, సో అక్కడికైతే వెళ్ళిళ్ళు. మేమేమో బయట వెయిట్ చేస్తాం అనమాట. ఎందుకు మేము పోలేదంటే అక్కడికి చాలా దూరం ఉందన్నమాట. పోయి వచ్చేసరికి ఇక్కడ వీళ్ళు ఇచ్చిన టైం అయిపోతుంది, 50 మినిట్స్ ఇచ్చిళ్ళు. సో అక్కడ క్రౌడ్ చాలా క్రౌడ్ ఉన్నది. సో వాళ్ళు ఇచ్చిన 50 మినిట్స్లా పోవడం రావడం సరిపోతుంది. దర్గాకి దర్శనం చేసుకోవద్దని ముందే చెప్పిండు ఈయన. దర్శనం చేసుకోవద్దు, జస్ట్ పోయి మొక్కుకొని రావాలన్నాడు. ఆ మాత్రం దానికి పోవడం ఎందుకని ఇట్లా బయట
ముఖేష్ అంబానీ హౌస్ దగ్గర పెట్టా.
అంతేగా ఇక ఆ కలర్ వేసుకుని ఉన్నాయి అన్నిటికీ, ఆ కలర్ వేసుకుని ఉన్నాయి ఇక.
ముఖేష్ అంబానీ హౌస్ దగ్గర పెట్టేసి బావ ఉండు అంకుల్ ముఖేష్ అంబానీ ఇంటి
అప్పుడు మొత్తం కలిసిపోతుంది.
అంతే కదా.
దాకా పోయి ఫోటోలు దిగి వచ్చిళ్ళు అనమాట.
ఇప్పుడు అది నీట్గా కనబడుతుంది చూడు, మిగతా పోలిస్తే నీట్గా కనబడుతుంది.
సో దగ్గర దగ్గర ముంబై అంతా తిరిగినాం బస్లో. అంటే మనకేం ఇంత కనిపించలేదు, ఎందుకంటే హైదరాబాద్లో తిరిగి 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 ఉన్న వాళ్ళకి ఇదేం పెద్దగా అనిపించలేదు. కాకపోతే ఇంక ఇక్కడ బిల్డింగ్లు అయితే కర్రే ఉన్నాయి. ఆ పొల్యూషన్కి ఆ బిల్డింగ్ల మీద పడి ఎంత కొత్త బిల్డింగ్ అయినా నల్లగానే ఉన్నది అన్నట్టు.
మాకు యూట్యూబ్ ఛానల్ 10,000 సబ్స్క్రైబర్స్.
వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా ముంబైకి మేము బడ్జెట్లో ఎలా వెళ్ళామో చెప్తామని. సో ఇప్పుడు బావ చెప్తాడు వినండి.
మేము ముంబైకి లో బడ్జెట్లో ఎలా రీచ్ అయినామంటే షిర్డీ నుంచి నాసిక్ ఆర్టీసీ బస్సులో వెళ్ళాము, ఏసీ బస్సు. మళ్ళీ నాసిక్ నుంచి నాసిక్ లోకల్ బస్ స్టాండ్ నుంచి టక్కర్ బస్ స్టాండ్కి వెళ్ళాలి. టక్కర్ బస్ స్టాండ్కి నాసిక్ మెయిన్ బస్ స్టాండ్ నుంచి అక్కడికి ఒక 20 రూపీస్ ఆటో వాళ్ళు ఛార్జ్ చేస్తారు. టక్కర్ బస్ స్టాండ్కి వెళ్తే మనం త్రయంబకేశ్వర్ వెళ్ళే బస్సులు ఉంటాయి. అక్కడ నుంచి మేము ఆర్టీసీ బస్సులో ఈచ్ వన్ 40 రూపీస్ త్రయంబకేశ్వర్ వెళ్ళినాం. మళ్ళీ ఆ తర్వాత ఏం చేసినామంటే త్రయంబకేశ్వర్ నుంచి ముంబై వెళ్ళాలనుకున్నాం. త్రయంబకేశ్వర్ నుంచి ముంబై వెళ్ళాలంటే మళ్ళీ త్రయంబకేశ్వర్ నుంచి రిటర్న్ అక్కడ నుంచి షేరింగ్ ఆటోలో వచ్చాము. నాసిక్ రోడ్ అనే రైల్వే స్టేషన్ ఉంటుంది. నాసిక్ రోడ్ అనే రైల్వే స్టేషన్ నుంచి ముంబైకి నెంబర్ ఆఫ్ ట్రైన్స్ ఉంటాయి, చాలా ట్రైన్స్ ఉంటాయి. అందులో ఒక ట్రైన్ పట్టుకొని జనరల్లో రిజర్వేషన్ చేస్తే అవ్వలేదు. మామూలుగా జనరల్లో 90 రూపీస్లో నాసిక్ రోడ్ రైల్వే స్టేషన్ నుంచి ముంబై రీచ్ అయ్యాను. ముంబై రీచ్ అయిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి బయటికి రాగానే అక్కడ చాలా మంది రూమ్స్ కావాలా రూమ్స్ కావాలని అడుగుతారు. ఆ నైట్ అంతా ఎతికే అంత టైం లేకుండే కొద్దిగా లేట్ అయిపోయింది ట్రైన్. సో మేము అప్పుడు ముంబైలో చాలా ఉడకపోతా ఉంది. అక్కడ మేము రూమ్ తీసుకున్నాం. ఏసీ రూమ్ వచ్చేసి 1500 పడింది. నేను ముంబై వచ్చే ముందే నేను ఇలా తెలుసుకున్నాను ముంబై దర్శన్ గురించి. సో ముంబై వెళ్ళిన ప్రతి ఒక్కరు ఏంటంటే అక్కడ చాలా బస్సెస్ ఉంటాయి, ముంబై దర్శన్ అని చెప్పి జస్ట్ 200 రూపీస్కే ముంబై మొత్తం తిప్పి చూపిస్తారని చెప్తారు. చాలా మంది అడుగుతారు, మీరు ఉన్న హోటల్ వాళ్ళు కూడా అడుగుతారు ముంబై దర్శన్ వెళ్తారా అని చెప్పి. అక్కడ నుంచి కూడా బుక్ చేసుకోవచ్చు. అయితే బుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఓన్లీ 200 రూపీస్ అనే చెప్తారు, కానీ 200 కంటే ఎక్కువ ఛార్జెస్ అవుతాయి. బస్సులోకి వెళ్ళాక మీరు ఈ ప్లేస్ చూపిస్తా ఆ ప్లేస్ చూపిస్తా అని చెప్పి మీరైతే టికెట్ తీసుకోవడం, క్యూలో నిల్చోవడం లేట్ అవుతుంది అని చెప్పి అక్కడ ఎంట్రీ టికెట్స్ అన్ని వాళ్ళే తీసుకుంటారని చెప్పి మన దగ్గర నుంచి అయితే మనీ అయితే కలెక్ట్ చేస్తారు. అది ముందైతే ఎక్కే ముందు అయితే చెప్పరు, బస్సులో ఎక్కాక చెప్తారు. మాకైతే ఈచ్ వన్ పర్సన్ వచ్చేసి 470 రూపీస్ తీసుకున్నారు. అలాగా మార్నింగ్ 9కి పికప్ చేసుకొని ఈవినింగ్ 8:30 అయింది. ముంబైలో ఉన్న ప్రముఖ ప్లేసులు India Gate, Taj hotel, seaport, celebrities, Bollywood celebrities అందరు హౌజులు, జూహు బీచ్, లెవెండీ షో, ఇలా చాలా ఉంటాయి. ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లేసులు చూస్తారు. ఇలా అయితే కొద్దిగా బడ్జెట్లో కవర్ అయిపోతుంది.
విన్నారు కదా, అదనమాట ముచ్చట. ఇది మా ముంబై వ్లాగ్. ఇంకొక వ్లాగ్ అయితే ఉంది ట్రిప్ది ముంబైలోనే, అది కూడా. సో అదైతే రేపన్నా ఎల్లుండన్నా పోస్ట్ చేస్తా. ఇది ఇవాళ వీడియో. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, like, share and subscribe to my channel. Tata, bye bye.